మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ప్రెస్ క్లబ్ నూతన కమిటీ ఎన్నిక ఏఎస్ రావు నగర్లోని డాక్టర్ ఏఎస్ రావు సెంచరీ భవన్లో సీనియర్ జర్నలిస్ట్ మెరుగు చంద్రమోహన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సీనియర్ పాత్రికేయులు బెల్దే అశోక్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ కార్యవర్గం ఏర్పాటుతో పాటు జర్నలిస్టుల సంక్షేమం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి విస్తృతంగా చర్చించారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం వివిధ కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించిన అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. కమిటీ అధ్యక్షులుగా పి. మల్లేష్ గౌడ్, నినాదం రిపోర్టర్, ప్రధాన కార్యదర్శిగా కుమార్, ఆదాబ్ హైదరాబాద్, కోశాధికారిగా కోలా సతీష్ కుమార్, మెట్రో ఈవినింగ్, ఉపాధ్యక్షులుగా ఎండి రియాజ్, సిటీ టైమ్స్, గార్లపాటి శ్రీనివాసరావు, ప్రజాతంత్ర, ఎన్. శ్రీనివాసరెడ్డి, ఇండియన్ క్రానికల్, కడారి శ్రీనివాస్, జయబరి, కార్యదర్శిగా ప్రశాంత్ కుమార్, ప్రభా న్యూస్, సంయుక్త కార్యదర్శిగా ముత్యం ముఖేష్ గౌడ్, నేషనల్ ఎక్స్ప్రెస్, గాడిపల్లి పరమేశ్వర్, తెలంగాణ గలంలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. త్వరలో పూర్తి కార్యవర్గాన్ని ఎన్నుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు వెంకట్, కీర్తి శ్రీనివాస్, మెరుగు విష్ణుమోహన్, ఎస్ మోహన్ రెడ్డి, యాటరాజు, కె సైదులు, ఎం చిత్తారి, సురేష్ సాగర్, సింగం రాజు, పాండుగౌడ్, వెంకటాపురం రవి, ఎల్లాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రెస్ క్లబ్ ఆవిర్భావం జరిగింది. ఈ ప్రెస్ క్లబ్ మన జిల్లా స్థాయి ప్రెస్ క్లబ్. ఇక్కడ ఏఎస్ నగర్లో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి జిల్లాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు సమక్షంలో ఒక నూతన ప్రెస్ క్లబ్ ఆవిర్భావం జరిగింది. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం, వారి హక్కులు, ఆత్మగౌరవం వంటి అంశాలపైన చర్చించడం జరిగింది. దీని ఆధారంగా రాబోయే కాలంలో జర్నలిస్టుల యొక్క ఆ కుటుంబాల సంరక్షణ, వారి హక్కులు, వారి వృత్తిలో వస్తున్నటువంటి ఇబ్బందుల పైన మా ప్రెస్ క్లబ్ పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి వివిధ పత్రికలలో, వివిధ ఛానల్లో, ప్రధానమైనటువంటి వృత్తిలో కొనసాగుతున్నటువంటి జర్నలిస్టులు మిత్రులందరినీ ఒక ప్రాతిపదిక మీద ప్రెస్ క్లబ్లోకి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళంతా కూడా తమ వృత్తి రక్షణ కోసం, వారి హక్కుల కోసం, వారి ఆత్మ గౌరవం కోసం ఈ ప్రెస్ క్లబ్లో సభ్యులుగా ఉంటారు. ఇది రాబోయే కాలంలో మరింత వీరి యొక్క సమస్యల మీద జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇప్పటికీ సరైనటువంటి వసతి సౌకర్యం కానీ, ప్రభుత్వాలు ఇస్తామన్నటువంటి హామీలు కానీ అమలు చేయలేని పరిస్థితి. అవన్నీ కూడా అమలయ్యేందుకు ప్రెస్ క్లబ్ కృషి చేస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి అధికారులతోని సమన్వయం చేసుకొని రాబోయే రోజుల్లో జిల్లాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల కుటుంబాల కోసం వారి ఇల్లు, ఇంటి స్థలం, విద్య, వైద్యం వంటి అంశాల పట్ల నిర్దిష్టంగా ఒక కార్యక్రమం రూపొందిస్తాం. ఆ రకంగా అధికారులను, ప్రజాప్రతినిధులను కలిసి వారి సమస్యల మీద మాట్లాడతాం. రాబోయే కాలంలో ఈ కార్యక్రమం తీసుకొని మేము ముందుకు సాగాలనుకుంటున్నాం.